హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పార్ట్ ఫార్టీ ఫోర్ మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి స్టోరీ, తప్పకుండా చదవండి ప్లీజ్. ఆర్య సంధ్య తమ ఫస్ట్ డేట్ని కంప్లీట్గా టైం స్పెండ్ చేశాం అనుకుంటూ హ్యాపీగా నిద్రపోతారు. కానీ కళ్యాణికి మాత్రం ఆ రాత్రంతా నిద్ర ఉండదు. గౌతమ్ కోసం ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గౌతమ్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా, తను బ్యాడ్ అని కాదు కానీ ఉన్న చిన్న అనుమానం తీరిపోవాలి కదా అనుకుంటుంది. అందరూ చెప్తున్నారు గౌతమ్ గురించి, అన్నిటికన్నా ముఖ్యం కళ్యాణికి కూడా నమ్మకం ఉంది, కానీ ఎక్కడో చిన్న అనుమానం. తల్లి చెప్పినట్లు ప్రశాంతంగా కూర్చొని గౌతమ్ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తెల్లవారి నాలుగు గంటల వరకు ఆలోచించి ఆలోచించి పడుకుంటుంది కళ్యాణి. అలా రెండు రోజులు గడుస్తాయి. సడన్గా వచ్చాడు, మాట్లాడాడు, నేనే లోకమన్నట్టు ప్రవర్తించాడు. రెండు రోజులు అవుతుంది, కనీసం ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏమయ్యాడు అనుకుంటూ తన రూమ్లో అటు ఇటు తిరుగుతుంది కళ్యాణి. ఇంతలో తన రూమ్కి ఆర్య వస్తాడు. బావా అంటుంది గౌతమ్ గురించి ఏమైనా చెప్తాడేమో అన్నట్టు. బాగా ఆతృతగా వెయిట్ చేస్తున్నట్టున్నావు గౌతమ్ గురించి అంటాడు ఆర్య. అలా అని నేను నీకు చెప్పానా? అదేం లేదు అంటుంది. నాకు తెలుసులే, కానీ లంచ్ అయ్యాక సిటీ అవుట్స్లో ఉన్న రిసార్ట్కి వెళ్తాం మన పిల్లల బ్యాచ్ అందరం. అక్కడ గౌతమ్ నువ్వు మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం అంటాడు ఆర్య. అవునా మరి నాన్న అంటుంది వెళ్తున్న క వెలుగుతున్న కళ్ళతో. మామయ్య ఆల్రెడీ ఒప్పుకున్నారు, మనం బయటికి వెళ్తాం అంటే సో అనుమానం రాలేదులే అంటాడు. ఓకే అంటుంది కళ్యాణి. అబ్బా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఈ గ్లో అంటూ నవ్వుతాడు ఆర్య. అలా ఏం లేదులే బావా వెళ్ళు అంటుంది కళ్యాణి. మీ అమ్మాయిలు దేనికి డైరెక్ట్గా ఒప్పుకోరుగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆర్య. అంటే ఇదంతా గౌతమ్ ప్లాన్ చేశాడా అనుకుంటూ తనలో తను నవ్వుకుంటుంది కళ్యాణి. మధ్యాహ్నం ఎప్పుడవుతుందా, గౌతమ్ని ఎప్పుడెప్పుడు కలుద్దామా అని ఇక్కడ వెయిటింగ్, అక్కడ గౌతమ్ కూడా. కోరుకున్నప్పుడు కాలం కరగదుగా. అలా మెల్లగా మధ్యాహ్నం అయ్యి తినేసి జీపు మీద స్టార్ట్ అవుతారు ఆరుగురు. అన్నయ్య ఇప్పుడు సడన్గా రిసార్ట్ ఏంటి అని అడుగుతాడు విశ్వ. ఏమో కళ్యాణిని అడుగు, తనే చేయించింది అంటాడు ఆర్య. అవునా అన్నట్టు విశ్వ చూస్తే. నన్ను ఇరికించావా అన్నట్టు కళ్యాణి చూస్తుంది. సమ్మర్ కదరా, చల్లగా ఉంటుంది, అలా మనం కూడా బయటికి వెళ్ళినట్లు ఉంటుంది అని మీకోసమే అంటుంది కళ్యాణి. నాకు అర్థమైందిలే ఎవరికోసమో అంటూ నవ్వుతుంది సంధ్య. ఎవరికోసం అంటాడు విశ్వ. అన్నీ తెలుసుకుని పెద్ద పోటుగాడులా చెప్తావు, ఇది కూడా కనిపెట్టలేవారా అంటాడు ఆర్య. కనిపెడతా అంటాడు విశ్వ. చెప్పానుగా నువ్వు ఇంకా నిబ్బాగాడివే అంటూ నవ్వుతాడు ఆర్య. అన్నయ్య నాకు మా కాలేజీలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా అంటాడు విశ్వ.
ఏంటమ్మా అంటూ అందరూ ఒకేసారి చూస్తారు. అంటే ఫ్రెండ్స్ అంటాడు. ఆహా అంటారు ఆర్య ఇంకా కళ్యాణి సంధ్య. నిజమే ఇంకేం లేదులే అంటాడు విశ్వ. బావా నాకు డౌటే వీడు అరేంజ్డ్ మ్యారేజ్ టైప్ కాదు. నాలా లవ్ చేసి చేసుకుంటాడు అంటూ నవ్వుతుంది కళ్యాణి. కళ్యాణ్ ఫేస్లో స్మైల్ ఆ గ్లో అందరికీ హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకంటే అందరికీ తెలుసు కళ్యాణి డల్గా ఉంటుంది అని. రిసార్ట్కి చేరుకుంటారు అందరూ. వచ్చేశాం అందరం మరి గౌతమ్ అన్నయ్య ఇంకా రాలేదా అని అడుగుతాడు విశ్వ. అందరూ ఒకేసారి తన వైపు చూడగా చెప్పానా నేను ఇంటెలిజెంట్ అని కనిపెట్టేశాను చూశారా అంటాడు విశ్వ. నువ్వు ఇంటెలిజెంట్ అని నాకు తెలుసులే గానీ లోపలికి పదండి మేము వస్తాము అంటాడు ఆర్య. వాళ్ళు లోపలికి వెళ్ళగానే కళ్యాణి పైన టెర్రస్లో ఒక చిన్న పెంట్ హౌస్ ఉంటుంది గార్డెన్తో మీకోసమే బుక్ చేశాం నువ్వు వెళ్ళు గౌతమ్ వస్తూ ఉంటాడు అంటాడు ఆర్య. సరే అని చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సింగిల్గా వస్తున్న ఆర్యను చూసి కళ్యాణి ఎక్కడా అని అడుగుతాడు వాసు. తను బయటికి వెళ్ళింది వస్తుందిలే అంటాడు ఆర్య. అబ్బా! కళ్యాణి గౌతమ్ అన్నయ్యని కలవడానికి వెళ్ళింది వాసు. పద మన ఎంజాయ్మెంట్ మనం చేసుకుందామంటాడు విశ్వ. ఆర్య కూడా నవ్వుతూ వారగా సంధ్యను చూస్తూ వాళ్ళతో జాయిన్ అవుతాడు. ఈలోగా అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం పదండి. టెర్రస్కి వెళ్ళిన కళ్యాణికి అక్కడ ఉన్న గార్డెన్ చూసి మిస్మరైజ్ అవుతుంది. చుట్టూ పువ్వులు మొక్కలు వాటిలో అందంగా పాకేవి కూడా పండ్లు చాలా పెట్టారు. ఒక పూలవనంలా ఉంటుంది. అందులో ఒక room, bedroom, attached bathroom, కిచెన్తో సింపుల్గా ఉంటుంది. ఒక గార్డెన్గా ఫామ్ హౌస్లా కనిపిస్తుంది. రూమ్కి పక్కగా చిన్న స్విమ్మింగ్ పూల్ బయట ఓన్లీ కపుల్స్ కోసం రెడీ చేసిన ఉయ్యాల ఉంటుంది చూడడానికి. అద్భుతంగా ఉంటుంది అది అంతా. గౌతమ్ ఇంకా రాలేదా అని అనుకుంటుంటే ఒక ఐడియా తట్టగానే అమలు చేసుకుంటుంది కళ్యాణి. బయటికి వెళ్తున్న కొడుకును చూసి ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడుగుతాడు ఆంజనేయులు. అవును నాన్న నా కోలింగ్ కర్నూలు వచ్చాడంట కలవడానికి వెళ్తున్నా వీలైతే నైట్కి మన ఇంటికి తీసుకొస్తా అంటాడు గౌతమ్. సరే అనేసి ఊరుకుంటాడు. అమ్మయ్య అనుకుంటూ బయటికి వస్తాడు. ఆల్రెడీ అభి మెసేజ్ చేయడంతో కళ్యాణి ఎక్కడ ఉందో తెలిసి టెర్రస్ మీదకి వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. కళ్యాణి వచ్చిందని చెప్పాడుగా ఆర్య అనుకునేసరికి రూమ్ లోపల నుంచి పట్టీల శబ్దం వస్తుంది. అది కళ్యాణిది అని తనకు తెలుసు. కళ్యాణి అనుకుంటూ లోపలికి వెళ్తాడు గౌతమ్. కానీ అక్కడ ఎవరు ఉండరు. అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తాడు. అప్పుడే వేడివేడిగా గుమగుమలాడుతూ కాఫీ కప్పు కనిపిస్తుంది. దాన్ని చూసి నవ్వుకుంటూ దగ్గరికి వెళ్తాడు. కప్పుకి పక్కన ఒక స్లిప్ ఉంటుంది. నాకు కాఫీ కలపడం వచ్చు భయపడకు అని అంటుంది అందులో అని ఉంటుంది అందులో. నవ్వుకుంటూ కాఫీ తాగుతూ కళ్యాణి అంటూ బెడ్రూమ్లోకి వస్తాడు. బెడ్ మీద ఉన్న బ్లాంకెట్ బ్లాంకెట్ అండ్ పిల్లోస్తో హార్ట్ సింబల్గా చేసి అందులో ఇంకొక స్లిప్ ఉంటుంది. నవ్వుకుంటూ ఓపెన్ చేస్తే నాకు కూడా రొమాంటిక్ సెన్స్ ఉంది అని ఉంటుంది. నాకు తెలుసు అని చిన్నగా నవ్వుకుంటూ కళ్యాణి ఎక్కడున్నావని పిలుస్తాడు. బయట నుంచి గజ్జల సౌండ్ వినిపిస్తే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. కళ్యాణి ఎక్కడున్నావంటూ పిలుస్తాడు గౌతమ్. బయట నుంచి గ గజ్జల సౌండ్ వినిపిస్తే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. కానీ అక్కడ ఎవరు ఉండరు. కానీ అక్కడ ఉన్న ఉయ్యాల మీద ఇంకొక స్లిప్ ఉంటుంది. తెరిచి చూస్తే అందులో ఒక కవిత్వం రాసి ఉంటుంది.
అది చదివిన గౌతమ్కి ఆనందం పట్టలేక కళ్యాణి యాక్సెప్ట్ చేసింది. ఇన్ని రోజుల తపనకి ఫలితం దక్కింది అన్నట్టు ఎగిరి గంతేశాడు. కళ్యాణి ఇక నేను ఆగలేను, ఎక్కడున్నావంటూ చుట్టూ చూస్తూ పిలుస్తాడు. మొక్కల చాటున దాక్కున్న ఆమె చెక్కిళ్ళు సిగ్గుతో ఎరుపు మందారం పూసుకోగా వాళ్ళని చూడడానికి బిడియం అడ్డొచ్చి భానుడు కూడా మబ్బుల చాటున దాక్కున్నాడు. కళ్యాణి కళ్యాణి అంటూ మొత్తం వెతుకుతాడు. మొక్కల వైపు వస్తున్నాడని తెలిసి అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది కళ్యాణి. రూములోకి వస్తే బయట పట్టీల శబ్దం, బయటికి వస్తే గదిలో గాజుల శబ్దం. గౌతమ్ని ఉక్కిరిబిక్కిరి చేసేలా ఉన్నాయి. కళ్యాణి వస్తావా రావా అంటూ ఉయ్యాలలో కూర్చుంటాడు. వెనక నుంచి రెండు చేతులు వచ్చి గౌతమ్ కళ్ళు మూస్తాయి. కళ్యాణి అంటూ ఆ చేతులు పట్టుకుంటాడు. కానీ అంతలోనే అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది కళ్యాణి. వెనక్కి చూసేసరికి ఆమె ఉండదు. నాతో ఆడుకుంటున్నావా అంటున్నాడు. ఇంతలో రూమ్లో ఉన్న హోమ్ థియేటర్ నుంచి పాట వస్తుంది. ఆ వస్తున్న సాంగ్ వింటూ కళ్యాణి అంటూ రూమ్ లోపలికి వెళ్తాడు నవ్వుతూ. బెడ్ మీద పడుకున్నట్లు దుప్పటి కప్పి కనిపిస్తే ఆ దుప్పటి తీస్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. ఇంతలో కళ్యాణి చీర తన మొహం మీద ఎగురుతూ పడుతుంటే నవ్వుతూ చీరను గట్టిగా పట్టుకుంటాడు. కానీ ఆ చీర కళ్యాణి కట్టుకున్నది కాదు. బాగా అల్లరి పెడుతున్నావ్ అంటాడు నవ్వుతూ. హోమ్ థియేటర్లో పాట వస్తుంటే దానికి తగ్గట్టు కళ్యాణి బిహేవ్ చేస్తుంటే నవ్వుతూ బెడ్ మీద కూర్చుంటాడు. అప్పుడే ఓడిపోయావా అని గుమ్మం దగ్గర నవ్వుతూ కనిపిస్తుంది కళ్యాణి. నీలిరంగు ప్లేన్ నెట్ శారీకి గులాబీ పూల డిజైన్తో వైట్ బ్లౌజ్తో గగనవీధిలో మెరుస్తున్న తారలా ఉంటుంది కళ్యాణి. కళ్యాణిని చూసి కూడా ఆన్సర్ చెప్పకుండా సైలెంట్గా ఉన్న గౌతమ్ని చూసి ఏమైంది అనుకుంటూ దగ్గరికి వస్తుంది. వెంటనే కళ్యాణిని పట్టుకొని తన ఒళ్ళోకి లాక్కుంటాడు. తన ఒళ్ళో పడిన కళ్యాణిని వెనక నుంచి చుట్టుకొని ఆటలాడడం నీకే వచ్చా అంటూ నవ్వుతాడు. అబ్బా వర్మ గాజులు గుచ్చుకుంటున్నాయి అంటుంది కళ్యాణి. వెంటనే వదిలేసి ఏది ఎక్కడ గుచ్చుకున్నాయి అంటాడు. వెంటనే అక్కడి నుంచి పరుగందుకొని డోర్ దగ్గరికి వెళ్ళి వెక్కిరిస్తుంది కళ్యాణి. నిన్ను ఆగవే అంటూ వెంటపడి ఫాస్ట్గానే కళ్యాణిని పట్టుకుంటాడు గౌతమ్. గాలి కూడా చొరబడనంత దగ్గరగా కళ్యాణిని పట్టుకొని నుదుటి మీద ముద్దు పెడతాడు. తలదించుకొని కళ్ళల్లో నీళ్ళతో సారీ అంటుంది. ఏం అవసరం లేదు అంటూ ఆమెని గుండెకు హత్తుకుంటాడు గౌతమ్. కళ్యాణిని ఎత్తుకొని ఉయ్యాలలో కూర్చొని ఆమెను ఒళ్ళో పెట్టుకుంటాడు. రిసార్ట్కి చీర కట్టుకుంటారా ఎవరైనా అంటాడు నవ్వుతూ. నీకు ఇష్టం కదా అని ఇప్పుడే కట్టుకున్నా అంటుంది కళ్యాణి. నన్ను కూడా చుట్టుకో, అది కూడా నాకు ఇష్టమే అంటాడు బుగ్గ మీద పెదవులు ఆనించి. సిగ్గుతో రెప్పలు వాల్చేస్తుంది కళ్యాణి. అప్పుడే సిగ్గుపడితే ఎలా, ఇంకా చాలా ఉంది అంటూ తన పెదాలను అందుకోవడానికి దగ్గరికి వస్తాడు. వెంటనే గౌతమ్ని తోచేసి అక్కడి నుంచి పరిగెడుతుంది. ఎంత దూరం వెళ్తావు అంటూ ఆమె వెనకే వెళ్తాడు. స్విమ్మింగ్ పూల్ వచ్చేసరికి కళ్యాణిని పట్టుకుని అందులోకి దిగుతాడు. ఇద్దరి భుజాల వరకు వస్తున్న నీటిలో ఆమెను చుట్టుకొని ఎన్నో రోజుల నిరీక్షణ ఫలితంగా ఒకటవుతున్న శ్వాసలు మేం ఒకటే అంటున్న గుండె చప్పుడు పూల మకరందాన్ని తాకుతున్న తుమ్మెదలా తొలిముద్దుతో ఒకరినొకరు పూర్తిగా తమలో ఐక్యం చేసుకుంటారు. పావుగంట పాటు పోటీపడి మరీ యుద్ధం చేసుకున్న అధరాలను వదులుతారు ఇద్దరు.
సిగ్గుతో అతడి గుండెల్లో మొహం దాచుకోగా తడితో తగులుతున్న ఆమె శరీరం అతనిలో వేడిని పెంచగా ఆమె నడుము చుట్టూ చేతులు వేసి మెడ మీద ముద్దు పెడుతూ నా మీద నమ్మకం వచ్చిందా అని అడుగుతాడు. నీ మీద ఎప్పుడూ నమ్మకం ఉంది వర్మ, కేవలం పరిస్థితుల ప్రభావానికి కొంచెం వీక్ అయ్యాను అంటుంది కళ్యాణి. నువ్వు ఎప్పుడూ వీక్ అయ్యా అవ్వకూడదు కళ్యాణి, అది కూడా నా వల్ల. అది ఎప్పటికీ జరగదు, జరగనివ్వను. నేను ఎప్పటికీ నిన్ను మోసం చేయను, చేయలేను. నిన్ను వదిలి నేను ఉండలేను కూడా. ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే, ఎవరు ఏమన్నా సరే. మన మధ్య ఎప్పటికీ మనస్పర్ధలు రానివ్వను. నిన్ను తప్ప ఇంకెవరిని ప్రేమించలేను. I love you Kalyani అంటాడు పెదాలను అద్దుకుంటూ. కొద్దిసేపటికి వీడిన తర్వాత I too love you Varma. నాకు ఎప్పటికీ నువ్వే కావాలి. నువ్వు లేకుండా నా జీవితం కంప్లీట్ అవ్వదు. చిన్న చిన్న గొడవలు మనస్పర్ధలు మన మధ్య దూరాన్ని పెంచలేవు. ఇక నుంచి పెంచవు కూడా అంటుంది. ఇష్టంగా ఆమెను అత్తుకొని అలానే చాలాసేపు ఉండిపోతారు ఇద్దరు. కొద్దిసేపటికి స్విమ్మింగ్ పూల్ నుంచి బయటికి వచ్చి రూమ్లోకి వెళ్ళి రూమ్లోకి వెళ్తారు ఇద్దరు. తను తెచ్చుకున్న చిన్న బ్యాగ్ నుంచి డ్రెస్ తీసుకుంటుంది మార్చుకోవడానికి. ఎందుకు మార్చుకోవడం, నాకు ఇలానే బాగుంది అంటాడు. ఒంటికి తడితో అంటుకుని ఉన్న కళ్యాణిని కింద నుంచి పై వరకు చూస్తూ కొంటెగా. బాగుంటది బాగుంటది, ఎందుకు బాగోదు, ఇంకొంచెం సేపు ఇలానే ఉంటే తర్వాత నువ్వే నాకు మెడిసిన్స్ వేయాల్సి వస్తుంది అంటుంది కళ్యాణి. ఏం పర్లేదు, నీ ఒంట్లో వేడి తగ్గించడానికి ఎలాంటి మెడిసిన్ ఇవ్వాలో నాకు తెలుసు అంటాడు నవ్వుతూ. ఇంకా మూసుకో అనేసి నవ్వుతూ బాత్రూంలోకి వెళ్ళి చేంజ్ చేసుకుంటుంది కళ్యాణి. బయటికి వచ్చేసరికి ఒట్టి టవల్తో కనిపిస్తాడు గౌతమ్. సిక్స్ ప్యాక్ బాడీని చూస్తూ నువ్వేంటి మార్చుకోవా అంటుంది. నేను ఎక్స్ట్రా తెచ్చుకోలేదు, అయినా ఇలా బాగానే ఉందిగా అంటాడు బెడ్ మీద వెల్లకిలా పడుకొని. ఏంటి బాగుండేది, నీకు బాగుంటుందేమో, నాకు బాలేదు అంటుంది కళ్యాణి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.